అక్బర్ పాదుషా పాదుషా సభలో ప్రవేశించాడు. సభికులను ప్రక్కగా ఆసీనుడు అయి ఉన్న బీర్బల్ను చూశాడు. బీర్బల్ వంకాయ కూర బాగుంటుంది కాదు అని అడి అడిగాడు. అవును ప్రభు అన్నాడు అన్నారు బీర్బల్. ఈనాడు మా వంటవాళ్ళు బాగా చేశారు కూర అన్నాడు మళ్ళీ అక్బర్. మా అమ్మాయి వండుతుంది గుత్తి వంకాయ కూర తింటే బహు రుచిగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఆ పేరు వింటేనే నోరు ఊరుతుంది. మసాలా చేర్చి వండుతుంది మా అమ్మాయి తిరిగి అన్నాడు బీర్బల్. మా అలా అలాగా అన్నాడు పాదుషా. మీకొక విషయం తెలుసునా? వంకాయ కూర సామెతే సామెత కూడా ఉంది అన్నాడు బీర్బల్. ఏమిటంటి ఏమిటది అడిగాడు అక్బర్. ఈశ్వరుని వంటి దేవుడు దేవుడు వంకాయ కూర వంటి కూర ప్రపంచంలోనే లేదని అన్నాడు బీర్బల్. అప్పుడు పాదుషా మందహాసం మందహాసం చేశాడు. అంతేకాకుండా ఆ వెంటనే ఆ వెంటనే ఇలాగున ఇలాగున అన్నాడు. పండిట్జీ, ఆ ఆ కూరను ఎప్పుడో ఒకప్పుడు తిన్నాను. ఆ మరుక్షణమే శరీరం అంతా దురదలు పుట్టుకు వచ్చి వచ్చాయి అని అన్నాడు అక్బర్. అది నిజమే ప్రభు. అది ఎంత రుచికరమైనదో అంత ఆ అంతకు అంత చెడ్డది ప్రభు. అందుకనే దేవుడు దానిని వళ్ళు ఒళ్ళు నీలంతో కూడిన నలుపు చేశాడు అని చెప్పాడు బీర్బల్. అక్బర్ నవ్వాడు. బీర్బల్, వంకాయను మించిన కూరే లేదని నేను పొగిడితే అంతకన్నా ఎక్కువగా వర్ణించి నువ్వు పొగిడావు. నేను మంచిది కాదంటే నవ్వుతూ అదే విధంగా మంచిది కానట్లు అన్నావు. నేనేదంటే నువ్వు కాదని రెట్టింపు చేసి అంటున్నావు.
ఏమిటయ్యా నీ మాటలు? అడిగాడు అక్బర్. అవును ప్రభూ! నేను మీ మాటల్లోని నీతిని లోకానికి తెలియపర్చే తెలియపర్చే మీ దాసుడను. మీ ఇష్టానుసారంగా ప్రవర్తించేవాడను. అందుకు అందుకని అందుకని నేను చెప్పింది ఏమిటంటే వంకాయ కూర ఎలా ఉంటే నాకెందుకు? నేను ఆ వంకాయకు వంకాయకు దాసుడను కాదు కదా అని చెప్పాడు అన్యాయంతో వినయంతో బీర్బల్. అప్పుడు అక్బర్ వస్తున్న వస్తున్న నవ్వును ఆపుకుంటున్నాడు. బీర్బల్! నీ సంయమ శుద్ధి నాకు మిక్కిలి ఆనందం అవుతున్నది ఆనందం అవుతున్నది. నిన్ను ఏమని పొగడాలో బోధపడకుండా ఉంది అన్నాడు. పొగిడితే ఆనందం ఆనందం దూషిస్తే బాధ. మీరు ఏ విధంగా చేయదలిస్తే ఆ విధంగా చెయ్యండి అన్నాడు. ఆ విధంగా చెయ్యండి అన్నాడు. అప్పుడు అక్బర్ సభికులు కృతికల్పి పక్కున నవ్వారు. పక్కున నవ్వారు.